ఈవేళ మనము డిఫరెంట్గా బెండకాయ ఫ్రై చేద్దాము. మీరు ఎప్పుడు బెండకాయ చేసుకుంటూ ఉంటుంటారో అలా కాకుండా ఈవేళ నేను చెప్పినట్లుగా చేయండి, చాలా బాగుంటుంది. చాలామందికి బెండకాయ అంటే ఇష్టం ఉండదు, కానీ బెండకాయ ఆరోగ్యానికి చాలా మంచిది. ముఖ్యంగా తెలివితేటలు పెరుగుతాయి అంటుంటారు కదా. ఇప్పుడు బెండకాయలు ఇగో ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకోండి, మరి చిన్నవి అయితే బాగోదు. ఇప్పుడు కొంచెం ఉల్లిపాయలు కావాల్సి ఉంటుంది, దానికి కొద్దిగా ఉల్లిపాయలు పెట్టుకోండి. దానికంటే ముందు మొదటగా ఒక కళాయి పొయ్యి మీద పెట్టుకుని దాంట్లో కొంచెం శనగపిండి వేసి వేయించు. ఇలా కొద్దిగా శనగపిండి వేసుకొని సిమ్ములో పెట్టుకొని కొద్దిసేపు వేయిద్దాం. ఎక్కువ వద్దు, ఎక్కువసేపు వద్దు, మళ్ళీ మాడిపోతుంది. అది మాడిపోతే రుచి బాగోదు. కొంచెం జస్ట్ కొద్దిగా. ఈలోగా ఈ పక్క స్టవ్ మీద ఒక పాత్ర పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని కోసి ఉంచుకున్న ఈ బెండకాయలు వేసి వేయిద్దాం. శనగపిండి వేయించడం అయిపోయింది కాబట్టి స్టవ్ ఆపేసి దీన్ని పక్కకు దించేసాను. ఇది కొంచెం చల్లారనిద్దాం. ఇది కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు దీంట్లో అందులోనే కొంచెం ఉప్పు, కారం, పసుపు, ధనియా పొడి కూడా వేద్దాము. ఇదిగో పసుపు, ఉప్పు, ధనియా పొడి ఇలా కలిపేద్దాం బాగా. ఈ పిండి చల్లగా అయిపోయింది కదా, కలిపేసి ఇప్పుడు దీంట్లో కొద్దిగా నీళ్ళు వేసి చిక్కగా కలుపుకో. మీరు వేసిన పిండికి తగ్గట్టుగా వాటర్ ఇంకా సరిపోదనుకుంటే మరి కొంచెం వేయండి, ఉండలు లేకుండా బాగా కలపండి. బాగా కలిపి ఇగో చూసారా, ఇలా కొంచెం లిక్విడ్లాగా ఉండేటట్టుగా తయారు చేసుకొని పక్కన పెట్టి రెడీగా ఉంచుకోండి. ఇలా బెండకాయలన్నీ వేసి కొంచెం వేగనిద్దాం. కొంచెం అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు వేయించుకుందాము. ఇలా బెండకాయలు వేగుతున్నాయి కదా, ఇప్పుడే ఇదే టైంలో మనం ఉల్లిపాయలు వేయించుకుందాం. ఎప్పుడు మనం మొదట ఉల్లిపాయలు వేసి అలా వేయించి చేస్తుంటాం కదా, ఈసారి ఇలా చేసి చూడండి ఎలా ఉంటుందో, బాగుంటుంది. అందుకని నేను ఇలా చేస్తాను, కొంచెం కరకరలాడుతూ కూడా ఉంటుంది, అందుకనే ఇలా చేయండి. ఇలా వేసి ఇప్పుడు ఈ ఉల్లిపాయలు కూడా వాటితో పాటు ఎర్రగా అయ్యేటట్లుగా వేయించు. ఇలా వేగాయి కదా, కారం చూసుకోండి, మీకు సరిపడగా వేసుకోండి. అలాగే అందులోనే కొంచెం ధనియా పౌడర్, అలాగే కొద్దిగా పసుపు, ఉప్పు కూడా వేసుకోండి. ఇందాక అక్కడ లిక్విడ్ కలిపాం కదా, అందులో కొద్దిగా వేసుకున్నాము. అది కూడా చూసుకొని దాని ప్రకారంగా ఇందులో ఎంత పడుతుందో ఏంటో చూసుకొని వేసుకోండి. కలపాలి. అన్నీ బాగా కలిపి హై కాదు సిమ్ కాదు మీడియంలో వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇలా కలిపి పెట్టి ఉంచుకున్నాం కదా ఇవన్నీ కూడా, దీన్ని తీసుకుని వెళ్ళి ఈ లిక్విడ్ని అందులో మీదన వేసి కలపాలి. అయితే ఎగ్గు తినని వాళ్ళు ఇలా చేసుకోండి. నేనైతే ఎగ్ తింటాను కాబట్టి ఇప్పుడు నేను ఈ లిక్విడ్లో ఈ రెండు ఎగ్స్ కూడా కొట్టేసి వేసి నేను ఎగ్తో తయారు చేస్తున్నాను. మీరు ఎగ్గ తినే వాళ్ళైతే నేను ఇప్పుడు ఎలా చేస్తున్నానో అలాగే చేయొచ్చు. ఎగ్గ తినని వాళ్ళైతే ఈ లిక్విడ్ని అందులో వేసేస్తే సరిపోతుంది. ఇలా అంతా కలిపి మొత్తం బాగా వేయించేసిన తర్వాత ఆఖరిలో మనం కొత్తిమీర వేసి దించేయటమే. కొత్తిమీర వేసాను. ఇంకా స్టవ్ కట్టేస్తాను. ఇలా ఫ్రై రెడీ అయిపోయింది. ఇది అసలు ఉట్టినోటితో తినేస్తూనే హాయిగా అనిపిస్తుంది. ఇక దీనికి పప్పు కాంబినేషన్ అయితే బాగుంటుందని చెప్పేసి ఇదిగో పప్పు పప్పాస్కాయ వేసాను. పప్పాసి పండులో ఎన్ని పోషక విలువలు ఉన్నాయో పప్పాయి పప్పాయి కాయలో కూడా అన్నీ ఉన్నాయి. ఏం లేదు, సింపులే. పప్పు కడిగేసి పప్పులని పప్పాయి, అలాగే ఓ టమాటా, అలాగే పచ్చిమిర్చి, పసుపు వేసేసి ఉడికించేయాలి. అది ఉడికిపోయిన తర్వాత ఇలా మెదిపేసి పోపు పెట్టేసి దించడమేగా. పోపు పెట్టేసాను, అయిపోయింది. ఈ పప్పుకి కాంబినేషన్ ఈ బెండకాయ.
ఇదిగో పప్పు, పప్పాయి కూర అండ్ బెండకాయ ఫ్రై అన్నంతో తినేస్తాను. మీరు కూడా ట్రై చేయండి.